Hello అండి అందరికీ, welcome back to my channel. This is Lalitha from Lalithas Talks. Kalika గురించి మనం ఎన్ని విన్నా, ఎన్ని కథలు విన్నా మనం ఇంకా తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. చాలామంది కాళిక ఉగ్రరూపం, శాంతి స్వరూపి, శాంతి స్వరూపిణిగా పూజలు చెయ్యొచ్చా లేదా, ఎలా పూజలు చేయాలి అనేసి చాలామందికి డౌట్స్ ఉంటుంది. సో ఈ డౌట్స్ అన్ని క్లారిఫై చేయడానికి మనతో పాటు అయితే జానకి గారు ఉన్నారు, కాళీ కుటుంబ సభ్యురాలన్నమాట. ఈ కాళీ కుటుంబం గురించి ఆల్రెడీ మనం వీడియో చేశాము, అదైతే మీరు వీడియోస్లోకి వెళ్ళి చూడొచ్చు. అలాగే నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, మీరు ఓపెన్ చేసి చూడొచ్చు. ఈ కాళీ కుటుంబంలో ఫైవ్ ఇయర్స్గా ఉంటున్న జానకి గారు జానకి గారు అయితే మనతో పాటు ఉన్నారు. సో కాళీ కుటుంబంలో చేరాక తన లైఫ్ అనేది చాలా చేంజ్ అయిందని చెప్పారు. సో ఇంకొకటి ఏంటంటే కాళీమాత గురించి మనము తనని అడిగి చాలా విషయాలు మాట్లాడుకున్నాం. జానకి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
కాళికామాత అంటే చాలామంది భయపడుతుంటారు, ఉగ్రరూపం తనది, అసలు పూజ ఎలా చేయాలి అనేసి చాలామందికి డౌట్ అనమాట. సో మనం దీన్ని ఎలా మనం తీసుకోవచ్చు, ఎలా అమ్మవారిని పూజ చేయాలి భయపడకుండా?
కాళీమాత ఉగ్ర స్వరూపం అంటే అది మనకి కైన పైనకి కనబడే రూపం మాత్రమేనండి. అసలు అమ్మ మనసు మాత్రం అమ్మతత్వమే. మొత్తం ఆవిడ మనసంతా కూడా ప్రేమతో నిండి ఉంటుంది. పైనకి మనం చూసే ఆ రూపం ఇలాగా ఆ ఖడ్గాన్ని ఎత్తి నాలిక బయటకి పెట్టి శివయ్య మీద కాలు పెట్టి ఆ రూపం పైనకి కనిపించే రూపం మాత్రమే.
అవును అవునండి. ఇక్కడ నాకు ఒక డౌట్ వస్తుంది.
ఈ
మీరు కాళికామాత గురించి చెప్తుంటే ఇప్పుడు శివయ్య కాలు కింద ఉంటారు, అలాగే మెడలో పుర్రెలు మాల అనేది ఉంటుంది.
అబ్బా! హ్మ్.
సో వీటన్నిటి గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా? చాలా మందికి తెలియదు అనమాట, ఈవెన్ నాకు కూడా తెలియదు ఎందుకు అలా ఉంటుంది అనేసి.
అంటే నాకు కూడా కాళీ కుటుంబంలోకి రాకముందు తెలియదు.
ఓకే
వచ్చాక మా గురువుగారి ద్వారా మేము తెలుసుకున్నాము.
ఓకే
ఏంటంటే ఇప్పుడు కాళీమాత ఆ త్రిశక్తి స్వరూపిణి కాళీమాతగా అవతారం ఎత్తింది రక్తబీజ సంహరణ కోసం.
ఓకే
ఇప్పుడు ఏ దేవతామూర్తి అయినా కూడా ధనుజుల్ని దునిమాడాలంటే ఆ అవతారాలు ఎత్తక తప్పదు. ఇప్పుడు మనకి శ్రీమన్నారాయణుడే హిరణ్యకశిపుని సంహరించడం కోసం ఉగ్ర నరసింహస్వామిగా అవతారం ఎత్తారు.
అవును
కానీ మళ్ళీ వెంటనే యోగ నరసింహస్వామిగా, లక్ష్మీ నరసింహస్వామిగా మనకి శాంత స్వరూపంలో మనందరం పూజించుకుంటాం.
అవును
అట్లానే కాళీమాత కూడా తన బిడ్డలందరూ కూడా రక్తబీజుని యొక్క ద దుశ్చర్యల వల్ల ఎంతో బాధపడుతున్నారని చెప్పి కాళీమాతగా ఆ త్రిశక్తి జగజ్జనని అవతారం ఎత్తి ఆ ఖడ్గం ఎత్తుకొని ఆవిడ అలా రక్తబీజుని కథ తెలుసు కదండి.
okay
ఆవిడ ఆయనకు ఒక వరం ఉంది. ఆయనకి ఒక్క భూమి మీద పడే ఒక్కొక్క రక్త బొట్టు నుండి ఒక్కొక్క రక్తబీజుడిని మళ్ళీ ఉద్భవిస్తారు అనే ఒక వరం ఉంది ఆయనకి.
okay okay
ఆ వరం వలన ఇంతమంది రక్తబీజుని ఉద్భవించకుండా ఆవిడ అలాగ నరికి ఆ రక్తాన్ని పట్టుకుని స్వీకరించేసేవారు.
ఓకే
అది రక్తబీజుడు అంటే రాక్షసుని యొక్క రక్తం కదండి. అది స్వీకరించడం వల్ల ఆవిడలో రజోగుణాలు పెరిగి ఆవిడ ఆ ఉగ్రంలో ముందుకు వెళ్ళిపోతున్నారన్నమాట. దైవ దై ఇప్పుడు దైత్యులు దేవతలు అని కాకుండా ఇట్లా ముందుకు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతే ఆవిడ ఆ స్వభావాన్ని కొంచెం ఆపడం తగ్గించడం కోసం ముందుగా శివయ్య వెళ్ళి అలా ఆవిడకి ఎదురుగా పడుకుంటారు.
కోపం. ఓకే.
ఆవిడ అలా వెళ్తూ వెళ్తూ ఆయన హృదయాన్ని అలా తాకి అట్లానే ఆగిపోతారు. ఆవిడలో పాతివ్రత్యం బయ మళ్ళీ ఆవిడలో పాతివ్రత్యం మొదలయ్యి ఇంకా అయ్యో నేను నా భర్త మీద కాలు వేశానని అక్కడతో ఆగిపోతుంది. మనం చూసే ఆ అవతారం ఏంటంటే ఇలా శివయ్య కాలు దగ్గర ఉండడం అదంతా ఆ అవతారం అంటే పైనకి మనకు కనిపించే కాళీమాత అవతారం అది.
అవునవును. ఓకే.
ఆవిడ అభయహస్త వర ముద్రల్లో ఉంటారు రెండు చేతులు. అవి ఏంటంటే మనం నేనున్నాను, మీకేం కాదు, నా బిడ్డల బాధ్యత నాది అనే ఒక అభయం ఇస్తూ ఉంటారు.
ఓకే. ఓకే.
వరాలనిచ్చే వరద వరదహస్తం.
ఓకే.
ఖడ్గం ఎత్తారా? ఖడ్గం ఏంటంటే అప్పుడు చేసిన రక్తబీజ సంహరణ ఇప్పుడు ఈ కలియుగంలో మన అందరి లోపల మనలో ఉన్న రక్తబీజులు లేవరు, కామ క్రోధ మోహ మదమాత్సర్యాలనే అరిషడ్ వర్గాలు.
అవును.
వీటి వల్లనే మనలో ఆ రక్తబీజుని యొక్క లక్షణాలు మెల్లమెల్లగా ఒక్కొక్కసారి బయటకు వస్తూ ఉంటాయి.
ఓకే. ఓకే.
అటువంటి లక్షణాల్ని మనలోని ఉన్న ఆ అరిషడ్ వర్గాల్ని నియంత్రించడం కోసం ఎత్తిన ఖడ్గంగా మనము భావించవచ్చు ఆ అమ్మవారి ఖడ్గాన్ని.
ఓకే.
అట్లా అదుపులో ఉంచుకోవాలి.
అందుకే హరిషడ్ వర్గాలను ఇలా ఏమో అంటారు. అవును. <chuckles>
అలాగే రజస్తమో సత్వగుణాలు కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి.
ఓకే.
ఇవన్నిటినీ కూడా మనము బ్యాలెన్స్ చేయడం కోసమే ఆవిడ ఆ ఆ రక్తం ఆ ఖడ్గం అనేది ఎత్తి ఆ ఒక హస్తంలో ఖడ్గం పట్టుకుంటారు.
ఓకే.
అట్లానే ఆ ముండమాల అంటారు కదా, కపాలమాల.
అవును. కపాలమాల.
కపాలమాల యాభై కానీ యాభై రెండు కానీ కపాలాలతో సాధారణంగా ఉంటారు.
ఆ! ఓకే.
అవి ఏంటంటే సంస్కృతంలోని ఒక్కొక్క అక్షరాలకి ప్రతీకని అంటారు.
ఓకే.
అట్లా మనం ఎలా అనుకుంటామంటే ఈ కపాలం అనేది మనిషి యొక్క చివరి స్థితి.
హ్మ్. ఓకే.
అంటే కపాల మోక్షంతోనే మనిషికి ఆ స్థితి పూర్తయిపోతుంది.
ఓకే.
కాబట్టి ఆ అంటే మనకి పైన కనిపించే ఈ చర్మం, రంగు, రూపం ఇదంతా కూడా మారవచ్చు, మనిషికి మనిషికి మధ్య మారవచ్చు. కానీ లోపల ఉన్న కపాలం మాత్రం ఒకటే.
ఓకే.
అందరికీ కూడా ఉండే కపాలం అదంతా స్ట్రక్చర్ అంతా ఒకటే.
ఓకే.
అంటే ఫైనల్ స్థితి ఇది అని చెప్పే విధంగా మన అమ్మ కపాలమాలని ధరిస్తారు.
ఓకే.
ఇది అమ్మవారి యొక్క పైనకి ఉన్న రూపం మాత్రమే ఉగ్రమండి. అసలు ఆవిడ సాక్షాత్తు సౌందర్య లహరి, ఆవిడకి సాటి ఎవరండి? అటువంటి అమ్మ అంత సౌందర్య రాశి ఆవిడ తన బిడ్డల సంరక్షణ కోసం అటువంటి ఛాయతో అంత ఉగ్ర రూపంతో ఆ కత్తి ఎత్తి కథన రంగంలో ఆ రక్తబీజుని సంహరించడానికి ఆ ఉగ్ర తాండవం చేశారు. ఆవిడ ఉగ్ర రూపంలో అది ధరించారు. అది కూడా తన బిడ్డల సంరక్షణ కోసం అమ్మ తన ఆ అవతారాన్ని పక్కన పెట్టి ఈ అవతారం కాళికామాత అవతారంలోకి వచ్చారు. కానీ అమ్మ మనసు మాత్రం, అమ్మ తత్వం మాత్రం ఎప్పటికీ మారదు. ఆ తల్లి మనసు తన బిడ్డల కోసం ఎప్పుడూ తప్పిస్తూనే ఉంటుంది.
శాంతి స్వరూపిణి. ఓకే.
అమ్మ అని పిలిస్తే చాలా ఎత్తిన ఖడ్గాన్ని సైతం పక్కన పెట్టి నేనున్నానమ్మా అని గుండెలకు అద్దుకునే ఆ చల్లని తల్లి, ఆవిడ ప్రేమని మన కాళీ కుటుంబంలో ప్రతి ఒక్కరము పొందేలా చేశారు మన సంకీర్తనమ్మ. కాబట్టే మన కాళీ కుటుంబంలో మనమంతా కూడా సాత్వికమైన ఆరాధనలోనే వెళ్తామండి.
ఓకే.
అంటే తాంత్రికమైన ఆరాధన వేరు, మన కాళీ కుటుంబంలో మాత్రం అమ్మని అమ్మ ప్రేమమూర్తిగానే మనం కొలుచుకుంటాము.
ఓకే.
కంప్లీట్గా సాత్వికమైన పద్ధతిలోనే అమ్మ ప్రేమని పొందే విధంగా ఆ బంధంతో కూడిన భక్తి తత్వంతోనే మనం పూజలు ఏవైనా కూడా చేస్తాము.
ఓకే
అంతేకాకుండా ఇక్కడ కాళీమాత అధిదేవతగా ప్రతి దేవ ప్ర సకల దేవతల ఆరాధనలు కూడా మన కాళీ కుటుంబంలో నడుస్తాయండి.
ఓకే. సో ఇప్పుడు ఇంత చిన్న వయసులోనే మీకు ఆధ్యాత్మికంగా ఇన్ని విషయాలు తెలుసు, ఎందుకు, ఎలా తెలుసుకున్నారండి?
మా గురువు గారు ఇచ్చిన మాకు పంచిన జ్ఞానమేనండి. చెప్పాను కదా, సంకీర్తనమ్మ గారు, మా గురువు సంకీర్తనమ్మ గారు మా అందరిలో నింపిన జ్ఞానమే ఇదంతా అండి.
సంకీర్తనమ్మ గారు. ఓకే అండి.
భక్తి తత్వం, భక్తి బాటలో నడిపించే ఆధ్యాత్మిక గురువు, మాకు జ్ఞానాన్ని పెంపొందించే గురువు. అంతేకాకుండా మామూలు సేవాభావాల్ని కూడా కొంచెం కొంచెంగా మాకు తోచినట్టుగా మనమే కాకుండా మన చుట్టూ వాళ్ళని కూడా మనం మార్చాలని కొంత కొద్దిగా అయినా సేవాభావం తను చేసి మాకు, తను ఆచరించి మాకు చూపిస్తారు. ఏదైనా చెప్పాను కదండి, ఆవిడ చెయ్యని సేవ అంటూ ఏది లేదు. ఆవిడ ఇన్ని సేవలు చేస్తుంటారు, అనాథాశ్రమాలకు వెళ్తారు, అనాథాశ్రమంలో సేవ సేవ చేస్తారు, వృద్ధాశ్రమాలకు వెళ్తారు. ఆవిడకి తోచిన సేవ అన్నదానం, వస్త్రదానం, అది ఆవిడకున్న పరిమితిలో ప్రతి ఒక్కటి చేస్తారండి. స్ట్రీట్ కిడ్స్కి మొత్తం అన్ని పులిహోర అన్ని వండి చేయ పంచడం ఆవిడకున్న పరిధిలో.
ఓకే అండి. సంఘ సేవకురాలు కూడా.
ఆవిడకి ఎక్కడి నుంచి ఏమీ ఫండ్స్ అవి రావు, తనకున్న దాంట్లో తనకున్న పరిధిలో తనకున్న దాంతోనే సేవ చేస్తారు.
Okay okay okay
చేసి ఇంతే కాకుండా మాకు సామా సామూహిక ప్రార్థనల ద్వారా మన కాళీ కుటుంబంలో ఆ ఆ భావన కూడా మాలో ఏకెత్తిస్తున్నారు. కాబట్టి మాకు పర్సనాలిటీ డెవలప్మెంట్ వైజ్ కూడా మాకు ఒక ఈ రకంగా కూడా ఒక గురువుగా మమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్తున్నారు.
okay okay
ఇంకా ఇన్ని అమ్మతత్వాలతో నిండిన ఆ తల్లి మాకు మా కోసం అమ్మ తాయి కలియుగంలో తాను ప్రత్యక్షంగా అలా మనకి దిగి కనబడలేరు కాబట్టి మాకు గురువు రూపంలో మాకు లభించారని మేము ఖచ్చితంగా నమ్ముతామండి. నేనే కాదు, మా కాళీ కుటుంబంలో ప్రతి ఒక్కరిని ఎవరిని అడిగినా కూడా ఇదే మాట చెప్తారు మాకు. మా గురువే మాకు దైవం, మా సంకీర్తనమే మాకు కనబడే కాళీమాత.
okay ఓకే. సో చూసారు కదండి, ఇప్పుడు మనం చిన్న సహాయం చేస్తేనే గొప్పగా చెప్పుకుంటాం, ఒక వంద మందికి చెప్పుకుంటాం. అలాంటిది ఇంతమందిని వెనకుండి నడిపిస్తుంది సంకీర్తనమ్మ. కాళీ కుటుంబంలో ఎనిమిది ఎనిమిది వేలకు మంది పైగా ఈ ఆధ్యాత్మికంగా ఎన్నో కార్యక్రమాలు అనేవి నిర్వహించారు, సంఘ సేవకురాలు కూడా. సో ఇవన్నీ వెనక నుండి నడిపిస్తున్నారు. మీడియా ముందుకు కూడా రాలేదు, ఎవ్వరికి నేను ఇది చేస్తున్నాను అనేది కూడా ఎవ్వరికి స్ప్రెడ్ చేయలేదు. సో ఇంత గొప్ప వ్యక్తి ఖచ్చితంగా మన ముందుకి రావాలని మనం మనస్ఫూర్తిగా అనుకున్నాం. ఆ కాళీమాత దయ వల్ల సో సంకీర్తనమ్మ గారైతే ఖచ్చితంగా ఏదో ఒక రోజైతే మనకి కనిపిస్తుంది, మన మీడియా ముందుకు కూడా వస్తుంది అని మనము ఆశిద్దాము. నమస్తే అండి. Thank you అండి జానకి గారు.